స్టవ్ మీద కళాయి పెట్టండి. అది వేడెక్కాక తగినంత ఆయిల్ వేసి పచ్చిమిర్చి, కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి వేయించుకోండి. ఉల్లిపాయల్ని ఒక 3 నిమిషాలు వేయించిన తర్వాత దొండకాయలు యాడ్ చేసుకోవాలి. నేను ఒక పావు దొండకాయలు ఇలా చిన్న చిన్న కట్ చేసుకొని పెట్టుకున్నానండి. అలాగే మష్రూమ్ కూడా, మష్రూమ్ ఒక 5 to 10 mushrooms cut చేసి వేసుకున్నానండి. ఇలా వేసుకున్న వాటిని ఎక్కువసేపు వేయించకుండా ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, అలానే తగినంత సాల్ట్ వేసి ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టి 3 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. 3 నిమిషాల తర్వాత కర్రీని ఒకసారి కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల దొండకాయ ఫాస్ట్గా వేగుతుందండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి మరో 3 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఈలోపు కర్రీ మరింత టేస్ట్గా ఉండడం కోసం 2 జీడిపప్పు అలాగే హాఫ్ కొబ్బరి వేసి ఫైన్ పేస్ట్గా చేసుకోండి. ఇలా చేసిన తర్వాత దీన్ని ఒక పక్కన పెట్టుకోండి. ఆ మసాలా పట్టేలోపు మన కర్రీ సగానికి సగం వేగుతుంది కదండి. చూడండి ఎంత చక్కగా ఆయిల్ అంతా వేగి పైకి తేలింది కదా. మీరు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టండి. ఏమాత్రం హై ఫ్లేమ్లో పెట్టినా చూసారా అడుగు ఎలా అంటికిపోతుందో. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి, చాలా చక్కగా వేగుతాయి. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత మనం దీంట్లో వాటర్ యాడ్ చేసుకొని మరి కాసేపు ఉడికనివ్వాలి. ఇది కూడా మీడియం ఫ్లేమ్లోనండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత ఆయిల్ వాటర్లో నుంచి సెపరేట్ అయింది కదా. ఈ స్టేజ్లోనే మనం మిక్సీ పట్టి ఉంచుకున్న జీడిపప్పు అలాగే కొబ్బరి పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. దీన్ని ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి కర్రీ దగ్గరికి అయినంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూసారా, మూత తీసిన తర్వాత కర్రీ ఎంత దగ్గర పడిందో, పైగా చాలా గ్రేవీలా వచ్చింది. ఇప్పుడు దీని మీద కాస్త కొత్తిమీర గార్నిష్ చేసుకొని మన కర్రీ తీసుకుంటే ఎంతో రుచికరమైన కర్రీ రెడీ అయిపోతుంది. మీకు ఇక్కడ ఆయిల్ పైకి తేలినట్టు కనిపించకపోయినా కర్రీ చల్లగా అయిన టైంకి ఆయిల్ అనేది పైకి తేలి కర్రీ చాలా కలర్ఫుల్గా నీట్గా ఉంటుందండి. కావాలంటే మీరు థంబ్నైల్లో చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, అంతే కలర్ఫుల్గా మీకు కూడా వస్తుంది. మరి ఈ కర్రీ మీకు నచ్చినట్టయితే మీరు ట్రై చేసి మీకు ఒకవేళ చెప్పాలనిపిస్తే కామెంట్లో నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే కర్రీ నచ్చితే ఒక లైక్ కూడా కొట్టండి. మీకు మరిన్ని రెసిపీస్ నా గురించి తెలుసుకోవాలనుకుంటే అది కూడా మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.